మీరు అటు ఇటు ఉండండి, సైడ్ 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 ఉండండి. అన్న ఒక్క అటు ఉండండి, ఇటు ఉండండి, జరగండి. అన్న ఇటు చూడండి. అన్న ఒక్క నిమిషం. గట్టిగా పట్టుకోండి అన్న. ఒకసారి ఇటు చూడండి, పట్టుకోండి. అందరు ఇటు చూడండి ఒకసారి. అన్న ఓకే. అన్న కొంచెం కొంచెం బ్యాక్ ఉండండి, చేతి రైట్ అండి. ఇక లేకపోతే అటు అలా చూడండి. రైట్
అన్న ఒక్క నిమిషం చూడండి అన్న.
అన్న మీరు ఒకసారి అంతా. అన్న చేతి వదిలేండి, మీరు మీరు వదిలేండి. అనే చూడండి.
అన్న అన్న
కొంచెం ముందుకు రండి. అనే చూడండి. చేది.
నేను అదే అనుకుంటున్నాను. సెంట్రింగ్ యూనియన్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారంతా ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని, రిజిస్టర్ చేసుకొని ఒక కార్యాలయాన్ని కూడా వాళ్ళు ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవటం చేసినటువంటి మనందరి ప్రియతమ నేత, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కొప్పుల వేణారెడ్డి గారికి, అలాగే రఫీ గారికి, మరియు వారి కార్యవర్గ సభ్యులు నాకు తెలిసిన పేర్ల వరకు చెప్పగలుగుతా, ఎందుకంటే ఆ సోదరుడు రాంబాబు గారు మా మిత్రుడు చిన్నప్పటి నుంచి కూడా, ఈ కార్యవర్గ సభ్యులందరూ కూడా రాంబాబు, వ్యాపారి వెంకన్న, నక్కల శ్రీను గారు, ఒలి గారు, వీరందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజే.
ఫామ్ చేసుకోవడం జరిగింది. ఈ నూతన కార్యవర్గ సమ నూతన కార్యవర్గానికి అభినందనలు చెప్తాము. ఈ కార్యక్రమం ఆఫీస్ ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను ప్రారంభోత్సవానికి పిలవటం, నాతో పాటు మా పట్టణ పార్టీ అధ్యక్షుడు అంజద్ అలీ గారు, మా మార్కెట్ కమిటీ డైరెక్టర్ మన పెద్దలు శ్రీరంగ నాయక్ గారు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అక్కినేని శ్రీవాస్ గారు, కాంగ్రెస్ నాయకులు రవి గారు, కాంగ్రెస్ నాయకులు మాధవ రమణ, ఏదైతే ఈ సెంట్రింగ్ వర్కర్స్కు ఏదైతే ఇన్సూరెన్స్ విధానం ఉందో రేపు పొద్దుగాల మా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు నాగన్న గారితో నేను డిస్కస్ చేసి మీకు వర్కర్స్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇన్సూరెన్స్ బీమా సదుపాయం కల్పించినట్టు నాకు కొంత ఐడియా ఉంది. ఈ విషయం కూడా మీ దృష్టికి నేను ఒక విషయం దాన్ని మొత్తం పూర్తి వివరాలు తీసుకుంటాను. దాంట్లో ఏదైతే మీరు సభ్యత్వం తీసుకొని ఉంటే ప్రమాదశాత్తు బీమా వస్తే ఏదైనా బీమా రావడం కానీ ఏదైనా కానీ ప్రభుత్వం తరఫున ఇన్సూరెన్స్ కంపెనీల తరఫున మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో మాతో పాటు ప్రయాణం ఏదైతే కాంగ్రెస్ పార్టీలో భాగమే ఉన్నా ఐఎన్టీయూసీ విభాగంలో మీరంతా కూడా సభ్యులు కావాలి. సభ్యుల సభ్యుల సభ్యత్వం తీసుకోవాలి. సభ్యులైన తర్వాత ఇక్కడ ఐఎన్టీయూసీ ఒక జెండా కూడా ఇక్కడ మన జిల్లా అధ్యక్షుడు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ నాగన్న గారిని వీళ్ళందరూ కూడా పిలిచి ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేద్దాం. మీ సెంట్రింగ్ సోదరులందరూ కూడా ఈ పార్టీ ఆ పార్టీలో కూడా అందరిలో ఉన్న పేదవారు కట్టుకున్న వాటికి కొంచెం చూసి ఆ రేట్లు ఫీట్ల లెక్క రేట్లు వేసి కొద్దిగా వాళ్ళకు కూడా మీరు అండగా ఉండాలని. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి బ్రహ్మాండమైన ఇందిరమ్మ ఇళ్ల పథకం తీసుకురావడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవారికి కూడా ఇల్లు కట్టించిన సంగతి ఇప్పటికి ఎవరు మర్చిపోలేరు. అంతకంటే ముందు కూడా అసలు పేదవారికి ఇల్లు కట్టించిన చరిత్ర ఇందిరమ్మదే. ఆ ఇందిరమ్మ కలను సాకారం చేసింది రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళీ అదే కోవలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఈ పేదవారికి ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా తీసుకుంటున్నారు. బ్రహ్మాండంగా ఈ పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. మీ దాంట్లో కూడా పేదవారు ఉన్నట్టయితే మా దృష్టి తీసుకొస్తే తప్పకుండా ఇప్పుడు ఒక విడత అయిపోయింది. ప్రతి నియో ప్రతి సంవత్సరం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇల్లు కేటాయించడం జరిగింది. మొదటి సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు అంటే మొదటి సంవత్సరం కేటాయింపు అయింది. మొదటి సంవత్సరంలో పూరెస్ట్ పూర్ అంటే పేదవారు గుడిసెలో ఉన్నవారు రేకులో ఉన్న వాళ్ళకే మొదటిసారి గుర్తించి ఇల్లు ఇవ్వడం జరిగింది. అందులో రాని వాళ్ళని కూడా ఇప్పుడు కొంత ఈ వారం పది రోజుల్లో కూడా మిగిలిన మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఇస్తూ ఉంది.